నమస్తే ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు నిజంగా శుభవార్త చెప్పారు. ఆ శుభవార్త చాలా అద్భుతమైంది. మీరు ఎవ్వరు బాధపడొద్దు, అందరూ ఆనందంగా వెళ్ళి పెన్షన్ తీసుకోమని చెప్పారు. ఈ రోజున 1వ తారీఖు, ఈ రోజున చాలా మటుకు ఇచ్చేశారు. రేపు కూడా 5 గంటల లోపు, అంటే 2వ తారీఖు, సెప్టెంబర్ 2వ తారీఖు 5 గంటల లోపు అందనోళ్ళు వెళ్ళి తీసుకోమని చెబుతున్నారు. సరే, అసలు ఏంటి దీంట్లో కొంచెం వివరాల్లోకి డెప్త్గా వెళ్దామండి. వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీడియో మొత్తం చూడండి, 10 మందికి వెళ్ళిద్ది. చాలా క్లుప్తంగా చెప్పేస్తా, క్లారిటీగా చెప్పేస్తా. నమస్తే ఫ్రెండ్స్, మనకి గత 4 రోజుల నుంచి ఈ దివ్యాంగులకి పెన్షన్కి సంబంధించి వైద్య పరీక్షలు చేస్తూ 1,35,000 మందికి మీరు అన్ఫిట్, మీకు పెన్షన్ రావు అని నోటీసులు జారీ చేశారు. ఇది మనందరికీ తెలుసు, అవునా? 1,35,000 మంది. అయితే వాళ్ళని మళ్ళీ వెరిఫైకి పెట్టుకోమన్నారు. అందులో 95% మంది వెరిఫైకి పెట్టుకున్నారు. అంటే ఒక 30,000 మంది, 25,000 మంది పెట్టుకోలేదు. అయితే ఈ 1,35,000 మందికి పెన్షన్ వస్తుందా రాదా అనేది సందిగ్ధంలో, డౌట్లో చాలామంది ఉన్నారు. అదే శుభవార్త. మీకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మీరు ఎవరు భయపడద్దు, బాధపడద్దు, ఈ 1,35,000 మందికి పెన్షన్స్ ఇస్తున్నాం, తీసుకోమన్నారు. ఓకేనా? సో ఈ రోజున ఎవరన్నా 1,35,000 మందిలో మీకు పెన్షన్ రాదు అని నోటీస్ ఇచ్చారు కదా, వాళ్ళల్లో ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే కనీసం రేపన్నా తీసుకోండి. సెప్టెంబర్ 2వ తారీఖు 5 గంటల లోపు వెళ్ళి తీసుకోండి. క్లియర్? ఓకే, మంచిది. సార్, మరి 1,35,000 మందికి అక్టోబర్లో కూడా ఇస్తారా? ఇస్తారా ఎవరా అనేది మనకు తెలియదు. ఈ సెప్టెంబర్ నెల మొత్తం వైద్య పరీక్షలు జరుపుతారు. అందులో నువ్వు ఫిట్ అయితే, అందులో మీకు అంగవైకల్యం వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళ రిపోర్టు వాళ్ళ సిస్టానికి తగ్గట్టుగా మీకు వస్తే మీకు ఇస్తారు. మీకు రాలేదా, మీకు అక్టోబర్కి ఇంకా పెన్షన్ ఉండకపోవచ్చు. సరే, ఏదేమైనా వాళ్ళ ప్రయత్నం తర్వాత సంగతి, మన ప్రయత్నం మనం చేయాలి కదా. అందుకని ఈ నెల మొత్తం వైద్య పరీక్షలకి అందుబాటులో ఉండండి. ఈ 1,35,000 మంది వైద్య పరీక్షలకి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కళ్ళు హాజరయ్యి పరీక్షలు చేయించుకోండి. ఎందుకంటే జీవితాంతం వచ్చే పెన్షన్ ఇది, దాన్ని వదులుకోవద్దు. అది మన సొమ్మే, ప్రభుత్వం జేబులో డబ్బులు ఏమి ఇవ్వదు. Okay friends, okay next. Sir, మరి ఇంకో డౌట్ మాకు, కొత్త పెన్షన్స్ ఏమైనా ఇస్తారా? కొత్త పెన్షన్స్ అయితే మరి ఇచ్చే స్కోప్లో గవర్నమెంట్ లేదు. దానికి సంబంధించి మళ్ళీ మన దగ్గర ఎలాంటి సమాచారం లేదు. ఒకవేళ సెప్టెంబర్ 4వ తారీఖున, అంటే ఇవాళ 1 కదా, రేపు ఎల్లుండు ఆటాలు ఎల్లుండు, ఈ 4వ తారీఖున ఒక ఏదన్నా మీటింగ్ పెట్టి మంత్రివర్గ సమావేశాలు పెట్టి అందులో ఏదైనా నిర్ణయాలు తీసుకుంటారేమో మనకు తెలియదు. వెయిట్ చేద్దామండి. ప్రస్తుతానికైతే ఆ డేటా మన దగ్గర ఏమీ లేదు. ఇప్పుడు మన దగ్గర ఉన్న డేటాల్లో ఒకటే, అందరికీ పెన్షన్స్ ఇస్తున్నారు ఒకటి, 1,35,000 మంది కూడా ఇస్తున్నారు రెండు. ఈ 1,35,000 మందిలో తీసుకోని వాళ్ళు మళ్ళీ వెళ్ళి తీసుకోండి రేపటిలోపు 5 గంటల లోపు అయిపోయింది. ఇంకో సమాచారం, కొత్త పెన్షన్స్ అయితే ప్రస్తుతానికి సమాచారం లేదు. లాస్ట్కి ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారు, నేను వాళ్ళకి కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను మొన్న, ఇంతటితో అయిపోయింది కదా. అదేంటంటే, అన్న నాకు 85 కంటే ఎక్కువ అంగవైకల్యం ఉంది, నాకు 15,000 ఇస్తారా అని. నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చా, సారీ. 85% కంటే ఎక్కువ ఉండి మీరు సక్రమంగా తిరుగుతూ ఉంటే మీకు ఇవ్వరు. 85% కంటే ఎక్కువ ఉండి మీరు మంచాన పడి ఉండాలి, మీరు అసలుకి నిస్సహాయ స్థితిలో ఉండాలి, అలా ఉన్న వాళ్ళకి మాత్రమే 15,000 ఇస్తారంట. ఇది నాకు నిన్న క్లారిటీగా చూశాను. ఎనీహో నమస్తే ఫ్రెండ్స్. ఆ 1,35,000 మంది కూడా మీరు వెళ్ళి మీ పెన్షన్ మీరు తీసుకోండి, ఇలా రేపు తీసుకోండి. నిజంగా శుభవార్త. ఈ నెలలో అంటే ముఖ్యాంశాలు చెబుతున్నా, ఈ నెలలో వైద్య పరీక్షలకు హాజరవ్వండి. ఆ 1,35,000 మంది మీరు ప్రయత్నించండి, మీకు తప్పకుండా వచ్చింది, ఇబ్బంది ఏమి ఉండదు. నమస్తే ఫ్రెండ్స్.